శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 41వ భాగము. అగస్త్యుడు చెప్పిన వృత్తాంతమును విని రామునికి ఆశ్చర్యము కలిగింది. ఇటువంటి కథలు కూడా ఉంటాయా అని అనుకున్నాడు. కానీ రామునికి మరొక అనుమానము కలిగింది. ఓ మునీంద్ర, మీరు తపస్సు చేసుకుంటున్న వనము ఫలవృక్షములతోనూ పూల మొక్కలతోనూ వన్యమృగములతోనూ శోభిల్లుతూ ఉంది కదా. మరి ఆ రాజర్షి తపస్సు చేసిన ప్రదేశంలో ఒక్క చెట్టు కానీ మొక్క కానీ పక్షి కానీ జంతువు కానీ లేదు. ఎందుచేత? ఆ రాజు వృక్ష మృగ పక్షి శూన్యమైన చోట తపస్సు చేయాలని ఎందుకు అనుకున్నాడు అని అడిగాడు. అగస్త్యుడు రామునితో ఇలా అన్నాడు. రామా, కృతయుగములో మనువు ఈ భూమిని పరిపాలించేవాడు. అతని కుమారుడు ఇక్ష్వాకువు. ఈ భూమిలో రాజవంశములను స్థాపించు అని చెప్పి మనువు ఇక్ష్వాకును రాజును చేశాడు. అతని పేరుతో ఇక్ష్వాకు వంశము మొదలయ్యింది. రాజ్యాధికారము ఇచ్చిన తరువాత మనువు ఇక్ష్వాకుతో ఇలా అన్నాడు. రాజుకు దండనాధికారము ఉండవలసినదే కానీ అకారణంగా ఎవ్వరినీ దండించకూడదు. అపరాధుల విషయంలో కూడా అతడు చేసిన తప్పుకు సరి అయిన దండన విధించవలనే కానీ క్రూరంగా దండించకూడదు. కాబట్టి నీవు దండనీతిని అనుసరించినప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. అప్పుడే ధర్మం వర్ధిల్లుతుంది, నిన్ను ప్రజలు కూడా గౌరవిస్తారు అని ఇక్ష్వాకువుతో రాజనీతిని దండనీతిని ఉపదేశించి మనువు బ్రహ్మలోకమునకు వెళ్ళిపోయాడు. అప్పుడు ఇక్ష్వాకువు తన వంశమును ఎలా వృద్ధి చేయవలెనా అని ఆలోచించసాగాడు. తరువాత ఇక్ష్వాకువు 100 పుత్రులను కన్నాడు. ఆ నూరుగురిలో చిన్నవాడు పరమ మూర్ఖుడు, పెద్దల మాట వినేవాడు కాదు, చాలా దుర్మార్గుడు, చదువు మీద అస్సలు శ్రద్ధ లేదు. వీడిని ఎవరో బాగా దండిస్తారని తెలుసుకున్న ఇక్ష్వాకువు వాడికి దండుడు అని పేరు సార్థకం చేశాడు. వాడికి తగిన రాజ్యము కనపడలేదు. అందుకని ఇక్ష్వాకువు దండుని వింధ్యపర్వత ప్రాంతములకు రాజును చేశాడు. ఆ దండుడు ఆ పర్వత ప్రాంతములో ఒక నగరమును ఏర్పాటు చేసుకుని రాజ్యపాలన చేస్తున్నాడు. ఆ నగరము పేరు మధుమంతము. దండుని కులగురువు శుక్రాచార్యుడు. ఆయనకు ఒక కుమార్తె ఉంది. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 41వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.